के लिए जिएंगे, इस देश के धर्म के लिए मरेंगे, मर के भी जिएंगे।
అది ఆ ఎటకరాలది అది మన ఏంది మనం వేరే వాళ్ళకి చెప్పించింది.
మీరు చెప్పరా?
చెప్పిస్తే అది మీరు కూడా చెప్పండి, ఎందుకంటే నేను అంతగా చెప్పలేను.
అది నేను చెప్పుకుంటాను.
ఇదిగోండి గురుజీ, ఇది ఇవన్నీ ఎడిటింగ్ స్టూడియో గురుజీ.
అది బాగుంది, మనకేం దూరం కూడా కాదు, భాగం కూడా కాదు.
దగ్గరే.
మనం బొచ్చుడు చేయాలి, అర్థమైందా? ఏదో ఈ రూపపాలన కాదు, పెద్ద పెద్ద చేయాలి మనం.
అందుకే ఒకటి పెట్టి ఇప్పుడు కొంచెం మైనస్ రెక్టిఫై చేసుకో.
ఇగో, ఒకటి పక్కన 5 సున్నాల్లో పనులు అవుతున్నాయి ఇప్పుడు.
అవును.
6 7 సున్నాలు పోవాలి.
ఓకే గురుజీ, డన్.
నాకు అన్ని ఆలోచనలు ఉన్నాయి నాయన, అర్థమైందా?
ఇది సూటు, ఇది ఒక సూటు.
నేను వెయిట్ చేస్తున్నాను అంతే. బాగుంది, బాగుంది.
ఇది
మనం అన్ని చేయాలి. ఎన్ని విభాగాలు ఉన్నాయో అన్నిట్లో మనం ఉండాలి నాయనా. వెరీ హ్యాపీ నాన్న.
గురుజీ, అదొక డబ్బింగ్ థియేటర్ గురుజీ. ఇదొకటి, అదొకటి.
వెరీ గుడ్. అది సూట్ టూ.
సూటు.
ఓహో, Very good, very good.
ఇదొక editing suit. DA studio ఉందా? అవుతుందా?
డిఏ అంటే
ఇంటర్మేషన్, కలర్ కరెక్షన్. అది సినిమాలు మనం కూడా చేయొచ్చు, కానీ మనకి అక్కర్లేదు, మనకంటే సినిమాలు కదా దానికి సపోర్ట్.
నన్ను ఒక్క విషయం చెప్పాక మీకు ప్రసాదం పెట్టి నేను వెళ్తాను. రెడీ, గో హెడ్. ఈ లోపల కారు బుక్ చేస్తా, క్యాబు. ఏం చెప్పదలిచా అంటే, ఉప్మా ఎలా చేయొచ్చు?
గోధుమ నూకతోనే, బియ్యం నూకతోనే.
ఉత్త ఆవగింజలు వేసేసి మిరపకాయ, ఉప్పు వేసి చేసేయచ్చు.
అవును.
అంటే మా చిన్నప్పుడు ఎప్పుడైనా అమ్మ ఇంట్లో వండకపోతే హోటల్లో తెచ్చుకుంటే, మీరు నమ్మండి, అచ్యుతు అని ఉండేవాడు హోటల్లో. మొత్తం ఆకాశం నాన్న, అక్కడ నక్షత్రాలు.
ఆహా.
వెలిగిందా?
వెళ్ళింది, అక్కడక్కడ ఆవాలంట.
అంతే. చంద్రుడు అంటే ఒక్క శనగ్గింజ.
జీడిపప్పు కూడా కాదు.
గమ్మున దిక్కు లేకుండా నేను. గమ్మున ఎర్రగా అంటే ఓ మిరపకాయ, తెల్లగా. మరి అమ్మ అలా చేయదుగా.
అవును.
అమ్మ కరివేపాకు వేస్తుంది, జీలకర్ర వేస్తుంది, చాలా వేస్తుంది.
అవును.
ఏ? అది నెక్స్ట్ లెవెల్, అది మన లెవెల్.
అవును.
జీడిపప్పులు వేస్తాం, క్యాప్సికం వేస్తాం, ఏ పప్పు అని చెప్తున్నా.
అవును. బాదం పప్పు, టమాటా బాతు.
నేను ఉదాహరణకి చెప్పా. మనం అలా ఆకాశం నక్షత్రాల్లాగా చేయొచ్చు, ఇలా జీడిపప్పు బాదంలా కూడా చేయొచ్చు.
అవును.
ఎన్ని యాడ్ చేస్తే అది టేస్టీ అవుతుందో దాని మీద నిమ్మకాయ పిండొచ్చు, పైన మళ్ళీ కొత్తిమీర వేయచ్చు, నెయ్యి వేయచ్చు, నంచుకోవడానికి పొడి, అసలు అంటే నేను అలా ఒక్కదాన్ని ఎన్ని రకాలుగా మనం చేస్తే అది ఇంకా చాలబ్బా అనాలి అంత బాగా.
అవును. ఉప్పు ఆవకాయ ఉప్పు ఆవకాయ. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాంటి విధానంలో మనం ఏ పని చేసినా ఇప్పుడు ఓ స్టెప్ వేసాం మనం, పాన్ ఇండియా షార్ట్ ఫిల్మ్.
అవును. అవును. డాక్యుమెంటరీ. అవును.
అదేనా నా కోరిక ఏంటో తెలుసా?
అవును. పాన్ ఇండియా ఫిల్మే.
Film okay, Pan world.
World pan world.
ఎందుకంటే మీ సాతన్మాలద్ది నీతో చెప్పాను, టైం తీసుకుందాం, అది ఒకటి పక్కన 5 6 7 0 8 0 అయినా చెయ్యాలి, అంత కోరిక ఉంది నాకు.
హ్మ్. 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 అలాగే. మనం చావాలా చేద్దాం.
ఎలా చావగొట్టాలి అది నా ప్రోగ్రాం.
<laughs>
నీ చావా ప్రోగ్రామా? చావగొట్టే ప్రోగ్రామా? ఎవరైనా సార్ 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 ప్రశాంత్ తీసుకెళ్ళిపోయి కేశవ్ గారు నన్ను అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతాకి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై.
నాన్న శ్రీశైలం అడవుల్లో కట్టెల పొయ్యితో నెయ్యి పోసి వండిన అద్భుతమైన శివప్రసాదం.
హ్మ్. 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 హ్మ్.
శివరాత్రి ముందు రండి, కొండల మీదకి వెళ్ళి వడ్డన చేసి రండి.
హ్మ్.
నాన్న ఏం పేరు?
శరత్. శరత్.
శరత్. శరత్ రండి నాన్న. నువ్వు నాన్న నరసింహ నాన్న.
నరసింహస్వామి.
ఇంకెవరు నాన్న? రండి నాన్న.
తీసుకున్నారా?
ఏం పేరు నాన్న? గురు. గురు. హలో గురు ప్రేమ కోసమే రండి.
అది ఏ ట్రాక్ ఆ ట్రాక్.
ఏ పేరు నాన్న? సంతోషం నాన్న. నాన్న ఈ బుక్కులు నేను చదువుతానండి అంటే చాలా అద్భుతమైన పుస్తకం, భగవద్గీతలో ఇంపార్టెంట్ శ్లోకాస్. నేనా ఇంగ్లీష్ బాగా చదువుతా, బాగా చదువు, చాలా ఇంపార్టెంట్ బుక్ అది.
ఇదేంటి చిన్నపిల్లలదా?
యాస్ కరెక్ట్. అప్పుడు ఇవ్వలేదా నీకు? ఇది వేరనుకుంటా. ఇది ఇచ్చానేమో తెలుగు ఇంగ్లీష్ నాన్న, ఇవ్వకపోతే తీసుకో. నా వాళ్ళిద్దరున్నారా? వాళ్ళిద్దరికి
గురుగారు మీతో ఒక ఫోటో దిగండి.
దిగుదాం. నా పెంపకాలు అయిపోతే నీ పెంపకాలు. అరే ఇది గొర్రెల పేపర్ నాన్న. అదేంటి కాదు, గొర్రెలు ఎలా క్వశ్చన్ చేయాలి?
గొర్రెలు అంటే మనకు ముందే పడదు. గొర్రెలు నేను ఒక క్వశ్చన్ చేసేవాళ్ళని ఫస్ట్ చేసే వాళ్ళ ఫాదర్ ఎవరు?
అయిపోయా వాళ్ళ అలా పెద్ద పెద్ద క్వశ్చన్లు అడిగితే ఇంకా ఆన్సర్ ఇంకా అయిపోయా, పడుకోబెట్టావు నువ్వు, ఇంకా అయిపోయా.
అది ఒక్కటి. ఆ క్వశ్చన్ ఒక్కటి చాలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలియని వాళ్ళు గొర్రెలే వాళ్ళు.
నాన్న ఈ బుక్లు నాన్న బుక్కు వచ్చిందా?
ఈ నాకు వచ్చేసింది.
Sir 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 అవును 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 నాన్న చక్కర
నేను ఆఫీస్కి వచ్చే తీసుకున్నాను.
హరీష్, హరీష్ కదా ఈ ఆఫీస్లో కూడా అంటించిన నాకన్నా. నన్ను అందరికీ అన్నీ వచ్చినాయా?
హరే కృష్ణ అది.
హరే కృష్ణ మొన్నే జగదీష్ కొట్టించారు, కాకపోతే చిన్న సైజ్ అయిపోయింది.
అట్లయితే అట్లా.
సార్
Thank you.
చదవండి సార్.
అచ్చా, ఇది రాలేదా?
మీకు అది బుక్ ఇచ్చానా?
కమింగ్.
కమింగ్.
కమింగ్ బ్యాక్ అని నాకు చాలా ఇష్టమైన బుక్. భాగవతంలో 3 స్టోరీస్ వస్తాయి అందులో. అన్న అందరికీ అన్నీ వచ్చినాయా? గొర్రెల పేపరు, స్టిక్కర్లు, భగవద్గీత, ప్రసాదం, ఓకేనా?
జీనా. ఇంకేమైనా రావాలా మీకు? ఏం లేదుగా.
ఎవరికైనా ఏమైనా మిస్ అయినాయా? ఎవరన్నా ఇంగ్లీష్ బుక్ ఇంకెవరైనా చదువుతారా?
ఇంగ్లీష్ అయిపోయింది.
రైట్, నేను ప్రసాదం ఇచ్చానా? అన్నీ వచ్చినాయి కదా, ఇంకేమైనా మిస్ అవ్వాలి కదా. కేశవ్ గారు ఎంతమంది పిల్లలు?
ఇద్దరున్నారు.
ఏం పేర్లు?
రాజు, రవి.
ఏం చదువుతున్నారు?
ఒకడు ఎల్కేజీ, ఒకడు యూకేజీ.
ఓ చిన్న మేధావులు అయితే సార్ పిల్లలకి ఏమన్నా అయితే ఇంక గొడవ లేదు, పోండి.
రండి, మీరు ఎలా చేస్తాను. నేను ఏ మేడం ఈయన.
అమ్మయ్యా, రే ఏం చేస్తున్నారా?
వీడియో తీస్తున్నా.
వీడియో మళ్ళీ ఇంకెళ్దాంరా, నీరసం వచ్చేస్తుంది. పొద్దున్న ఇప్పుడు లేటుగా లేవడానికి లేదు, ఎందుకంటే ఫోటో తీసుకుందాం.
ఇదిగోండి, ఇదిగోండి.
ఇది ఆన్ చేసి ఫోటో తీసుకుందాం. రెడీ? ఇది ఆపేసి కారు కూడా క్యాబ్.